గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
అలిపిరి ఆర్చిపై ఉన్న అన్యమతస్థ బొమ్మలను అలిపిరి ఆర్చిపై ఉన్న అన్యమతస్థ బొమ్మలను గోవిందా గోవిందా.
వెంటనే తొలగించాలి, వెంటనే తొలగించాలి.
ఈరోజు తిరు మన అలిపిరి ఆర్చి పైన ఉన్నటువంటి బొమ్మలు ఏవైతే ఉన్నాయో అదే అవి అన్యమతస్థ సంబంధించినటువంటి బొమ్మలు. అప్పుడు గతంలో ఎవరో తెలుసో తెలియకో ఆ విధంగా ఆ బొమ్మల్ని క్రైస్తవ బొమ్మలు, వాటిని చెరబ్స్ అని అంటారు. చెరబ్ అంటే యంగ్ ఏంజల్స్. ఇది యూరోప్ సంబంధించినటువంటి క్రైస్తవ శిల్ప శైలి. ఇది ఇవి అక్కడ ఉన్నాయి. గతంలో జరిగిన తప్పు, దయచేసి వాటిని తొలగించి మన హిందూ గంధర్వుల బొమ్మలు వేయాలని మేము ఆ టీటీడీ వారిని వేడుకుంటున్నాం. టీటీడీ వారు ఖండించారు, ఇవి ఖచ్చితంగా హిందూ బొమ్మలే అని చెప్పారు. కాదండి, మీరు మన తిరుమలకు స్థపతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, మన మఠాలు ఉన్నాయి, వారిని ఒక్కసారి ఈ బొమ్మలు చూపించి మన గంధర్వుల యొక్క బొమ్మలు కూడా చూపించండి, వారు ఖచ్చితంగా తెలియజేస్తారు ఏ విధంగా ఉంది అని. దయచేసి మిమ్మల్ని ప్రాధాయపడేది ఏమంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మనం ఈ విధంగా ఎప్పుడైనా పొరపాట్లు జరిగింటే దిద్దుకోవడం అది మన ధర్మం. నేను కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. అలాగే బిఆర్ బిఆర్ నాయుడు గారు, టీటీడీ చైర్మన్ గారు, టీటీడీ ఈఓ శ్యామలరావు గారిని వేడుకుంటున్నాయా, ఇది పొరపాటున జరిగిన సంఘటన కాబట్టి దీన్ని గుర్తించి దానిని తొలగించి హిందూ గంధర్వుల యొక్క బొమ్మలు పెట్టాలని, సనాతన ధర్మాన్ని, టీటీడీ యొక్క పవిత్రతని కాపాడాలని మిమ్మల్ని మేము ప్రాధాయపడుతున్నాం. అయ్యా, తిరుమల అలిపిరి మీద ఉన్నటువంటి ఆ బొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క హెయిర్ స్టైల్ చూడండి ఒక్కసారి. ఇలాంటి హెయిర్ స్టైల్ మన హిందూ దేవదేవతలు కావచ్చు, గంధర్వులు కావచ్చు, ఎక్కడా ఉండదు. మన గంధర్వులు అంటే కిరీటం ఉంటాది. ఈ ఒక్కదాన్ని మీరు గమనించి పెద్ద హృదయంతో మంచి మనసుతో వాటిని తొలగించాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన హిందూ చైతన్య వేదిక కార్యకర్తలు దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, అలిపిరి గరుడాళ్వారి వెనకాల ఉన్న పెద్ద ఆర్చి యందు ఉన్న కొన్ని చిత్రాలు అన్యమతస్థుల ఆకారంలో ఉన్నాయి. వాటిని మనం ఆ గుర్తించి ఈఓ గారికి చెప్పడం జరిగింది. ఏదైతే ఈ అన్యమతస్థ బొమ్మలు ఉన్నాయో వాటి మీద విచారణ కమిటీ వేయించి ఎక్కడైతే మన తిరుపతి తిరుమల కట్టడాల్లో ఇలాంటి చిత్రాలు అన్యమతస్తులకు సంబంధించి ఎటువంటి ఉన్నాయో వాటిని అన్నింటి తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. జై శ్రీరామ్.
గోవిందా గోవిందా.
గోవిందా.
హిందూ బంధువులకి, అదేవిధంగా తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులకి విన్నవించేది ఏమంటే, మనం ఏదైతే ఏడు కొండలని అని ఎక్కుతున్నటువంటి అక్కడ ప్రధాన ఆర్చి వద్ద సమాజంలో ఒక నానుడు ఒక నాలుగు రోజులుగా ఒక వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇది మన యొక్క భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి విగ్రహాలు కాదు, భారతీయ సంబంధం లేనటువంటి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పడం జరిగింది. దాన్ని మేము విచారణ పేరుతో పోయి చూస్తే అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు ఉండేటటువంటి చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము ఖండిస్తున్నాం అనేది మీలాంటి జీతగాలు కాదు, గంధర్వులు అనేవాళ్ళు మీలాంటి జీతగాలు కాదు. వాళ్ళు జీతం వస్తేనే బట్టలు వేసుకునేది, జీతం లేకపోతే గమ్ముకు తిరిగే వాళ్ళు కాదు గంధర్వులు అంటే. భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి వేదాలకు సంబంధించినటువంటి చరిత్రలో ఉన్నటువంటి పురుషులు వాళ్ళు. భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి పురుషులు కానీ మణులు మాణిక్యాలు వజ్రాలు పోసి అమ్మినటువంటి భారతదేశం ఇది. వాళ్ళకి హెయిర్ స్టైల్ చూడండి, పైన ఏదన్నా కిరీటం ఉందా, మెల్లో ఒక పూలమాల ఉందా? ఆ విగ్రహాన్ని మీరు చూడండి ఒకసారి. అంటే దీన్ని పకడ్బందీగా పావురాల గుట్టకు సంబంధించినటువంటి వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు చేసినటువంటి కార్యక్రమంగా మేము అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి వాళ్ళ యొక్క చేష్టలు అప్పుడే తెలియదు, కాలం గడిచే కొద్దికి తెలిసిద్ది. అంటే సమాజంలో ఇటువంటి ఒక వాతావరణం ఉన్నప్పుడు దాన్ని సరిదిద్దాల్సినటువంటి వ్యవస్థకి మేము ఏం చేస్తున్నాం అంటే వినతి పత్రం ఇస్తున్నాం. అయ్యా ఇక్కడ వ్యవస్థ ఉంది, ఈ విధంగా ఉంది, హిందూ సమాజాన్ని తట్టి లేపేటటువంటి హిందూ చైతన్య వేదిక కార్యకర్తలుగా మేము దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం, దీన్ని మీరు నిజ నిర్ధారణ చేయండి అని మేము మీకు తెలియజేస్తున్నాం. గోవిందా గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల ద్వారం ఆర్చ్ పైన అన్య మతస్థుల ఈ క్రిస్టియన్ చెరబ్లు అలాగే దేవదూతల బొమ్మలు ఎలా అయితే ఎవరో ఉద్దేశపూర్వకంగా పెట్టింది, కావున హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ బొమ్మలు ఉన్నాయి. వీటిని తక్షణమే ఈవో గారు, చైర్మన్ గారు ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొని దీన్ని వెంటనే తొలగించాలి. లేని పక్షంలో తీవ్ర ఆందోళన చేస్తామని హిందూ సంఘాల తరఫున తెలియజేసుకుంటున్నాను. నా పేరు సురేష్ నాయక్, తిరుపతి.
నమో వెంకటేశాయ. మన ఆర్చిలో క్రిస్టియన్ దేవతల యొక్క విగ్రహాల ఆ విధంగా ఆ, కనిపిస్తున్న ఈ యొక్క ఇన్వైటింగ్ స్టాచ్యూస్ క్రిస్టియానిటీని రిజంబుల్ చేస్తున్నాయి కాబట్టి దయచేసి వీటిని మార్చి హిందూ రిజంబ్లింగ్ స్టాచ్యూస్ గా మార్పుదల చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.